సొంత సైన్యంపైనే జగన్ వేటు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని తొలగింపు. వైకాపా కార్యకర్తల పనిచేసినా కూడా ఫలితం లేదని వాలంటీర్ల ఆవేదన. మీరు చూసుకున్నట్లయితే వాలంటీర్లే తమ సైన్యమని గర్వంగా చెప్పే జగన్ ఇప్పుడు వాలంటీర్ని గెట్టడం లేదు. గౌరవవేతనం పెంచాలని రోడ్లపైకి రావడమే వాలంటీర్లు చేసిన ఏకైక తప్పు అంతే. సీఎంఓ ఆదేశాలతో వారిని అధికారులు ఎడాపెడా తొలగిస్తూ ఉన్నారు. సంజాయిషి కూడా తీసుకోకుండా వేటు వేస్తున్నారు. వైకాపా కార్యకర్తల కంటే ఎక్కువగా సేవలు అందించిన తమకిచ్చే గౌరవం ఇదేనా అంటూ తొలగించిన వాలంటీర్లు ఆవేదన చెందుతూ ఉన్నారు. మరికొందరు పేర్లతో ఐప్యాక్ బృందం తయారు చేసిన జాబితాలను పురా నగరపాలక సంస్థలో కమిషనర్లు, మండలాల్లో ఎంపీడీఓలు వెళ్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి తొలగిస్తే ఇబ్బంది అవుతుందని దశల వారీగా అయితే వేటు వేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో అనేక మందిని అయితే తొలగించడం అయితే జరిగిందనమాట. ఉదాహరణకు మనకి ఇక్కడ అనంతపురం జిల్లాలో 3 రోజుల క్రితం ఈ ప్రక్రియ మొదలైంది. గ్రామాల్లో 200 ఇళ్ళు, పట్టణాల్లో 50 నుంచి 75 ఇళ్ళు ఒకరి చొప్పున జగన్ ప్రభుత్వం 2019లో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో అందరికీ తెలిసిందే, దాదాపు 2,60,000 మందిని అయితే తీసుకొచ్చారు. సో ఇప్పుడు అధికారిక లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 3248 వాలంటీర్ల ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిలో తొలగింపులు ఎక్కువ మంది ఉందని తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో జరిగే ప్రక్రియ కావడంతో వెలుగులోకి అయితే రావడం లేదనమాట. సో ఏది ఏమైనా వాలంటీర్ల తొలగింపు అయితే మొదలైంది. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.